నమస్కారం, SR7 TV news channel కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి ఆలయ పునర్నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే నవాజ్ పాషా. నిమ్మనపల్లె మండలంలోని తవలం గ్రామంలో శ్రీనేల మల్లేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణానికి బుధవారం ఉదయం 9 గంటలకు భూమి పూజ శంకుస్థాపన నిర్వహించిన మదనపల్లి శాసనసభ్యులు నవాజ్ బాషా, పెద్దిరెడ్డి ఆర్డీఓ మురళి, ఆలయ ఈవో మంజుల, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ నేల మల్లేశ్వర స్వామి ఆలయ గర్భాలయం మండపం నిర్మాణానికి ప్రభుత్వం 3 కోట్ల 18 లక్షల రూపాయలు మంజూరు చేసిందని, ఆలయ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని అన్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు ఆర్ఐ రమణారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర అటవీ శాఖ, విద్యుత్, భూగర్భ కనుల పర్యావరణ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సహకారంతో ఈ ఆలయానికి 3 కోట్ల 18 లక్షల రూపాయలు మంజూరు చేశారని, ఇక్కడ అవినీతికి చోటు లేకుండా ఆలయ నిర్మాణ పనులు రాబోయే మహాశివరాత్రికి పూర్తి చేస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి శాసన సభ్యులు Nawaz Basha, Peddireddy RDO Murali, MPP Narasimhulu, YSR party నాయకులు ఆర్ఏ రమణారెడ్డి, మండల convener Sadasivareddy, vice MPP Jayaprakash Reddy, tahsildar Manjula, MPDO Seshagirirao, ఆలయ ఈవో మంజుల, ఆలయ తత్కాల్ కమిటీ సభ్యులు గోపాల్, వైఎస్ఆర్సీపీ పార్టీ సర్పంచ్లు రెడ్డప్ప, సుబ్రహ్మణ్యం, నరేందర్ రెడ్డి, నవీన్, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి సరిపోయి ఎమ్మెల్యే గారు స్వామి శంకర స్వామి.
వంకనను వంకో స్వామి వంకో ఆయన స్వామి పెద్దరెడ్డి పెద్దరెడ్డి.
గోపాలన్న ఆడంటే పూస్తామని పెట్టినారు బోర్డు.
గురు వెనక్కి వచ్చే.